చుక్కకూరతో పప్పు మాత్రమే కాదండి, ఒకసారి ఇలా పులిహోర చేసి పెట్టి చూడండి, అందరూ దీనికి పెద్ద ఫ్యాన్స్ అయిపోతారు. పులిహోర అంటే ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందేనండి. చింతపండు పులిహోర, లెమన్ పులిహోరకి ఏ మాత్రం తగ్గకుండా ఈ chukkakura pulihora టేస్ట్ అద్దిరిపోతుందండి. అందుకే ఈరోజు మన కిచెన్లోకి ఈ చుక్కకూర పులిహోరని తీసుకొచ్చేసాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ చుక్కకూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ chukkakura మన గార్డెన్లోనే వచ్చింది కాబట్టి దీని టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మా అత్తమ్మ చేస్తున్నారండి. నేను మీకు ఎలా చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు శనగపప్పు వేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్స్ వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు కొన్ని మెంతులు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తరువాత కొన్ని కాజులని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇది వేసుకోకపోయినా ఓకే, ఆప్షనల్ అంతే. ఇప్పుడు ఇవి ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎంతో టేస్టీ అయిన ఎండుమిర్చిని వేసేసుకోండి. ఇవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పొడువుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 6 to 7 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేము ఇప్పుడు ఈ పులిహోర అనేది కేజీ రైస్కి చేస్తున్నామండి. కేజీ రైస్ కాబట్టి ఈ క్వాంటిటీ తాలింపు కావాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కరివేపాకుని నీట్గా వాష్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకోవాలండి. పులిహోర అంటే ఇంగువ లేకపోతే ఎలా చెప్పండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. తాలింపు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు పులిహోరలో మెయిన్ ప్రాసెస్ తాలింపు అయిపోయింది కదండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం అల్లాన్ని ఇలా సన్నగా తరిగి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం తాలింపు అనేది ఇలా చేసుకుంటే దాని టేస్ట్ వేరే ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫ్రై అయ్యాక తీసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు చేసిన కడాయిలోనే ఆయిల్ ఉంది కదండి, దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇది వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూరని వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఈలోపు మనం వండుకున్న అన్నాన్ని చల్లార్చుకుందామండి. దీన్ని మొత్తాన్ని ఇలా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఏ పులిహోర చేసినా అన్నం అనేది కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ chukkakura అనేది కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పసుపు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి దగ్గర పడేంత వరకు. మూత పెట్టి ఉడికించుకుంటే ఏంటంటే దాని గ్రీన్ కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ chukkakura హెల్త్కి చాలా మంచిదండి. బాడీలో హీట్ ఉన్న వాళ్ళు ఈ చుక్కకూరని తీసుకుంటే చలువ చేస్తుందన్నమాట. ఇంకా దీంట్లో క్యాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇది తీసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, ఇలా దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచితే సరిపోతుందండి. chukkakura పేస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అన్నం చల్లార్చుకున్నాం కదండి, దాంట్లోకి ఈ chukkakura పేస్ట్ మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా రైస్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. స్పూన్తో కన్నా ఇలా చేత్తో కలిపితే ఎప్పుడైనా పులిహోర మంచిగా కలుస్తుంది. ఇదిగోండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి తాలింపు టెక్స్చర్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు ఇవన్నీ మొత్తం మంచిగా కలిసేలాగా ఈ పులిహోరలో కలిపేసుకోవాలండి. chukkakura పప్పు ఇష్టం లేని వాళ్ళైనా లేదంటే chukkakura నచ్చని వాళ్ళకైనా ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారనుకోండి. పిల్లల లంచ్ బాక్స్ కూడా రెగ్యులర్గా కాకుండా ఇలా చేసి పెట్టారనుకోండి, టైము సేవ్ అవుతుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది, వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా chukkakura హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి హ్యాపీగా చేసేసుకోవచ్చు. కలుపుతూ ఉన్నప్పుడు రైస్ అది టేస్ట్ చేసినప్పుడు మీకు పులుపు అది కొంచెం ఏదైనా తక్కువ అనిపిస్తే కొంచెం లెమన్ వేసుకోవచ్చండి, బాగుంటుంది.
ఇలా కలిపేసుకుంటే పులిహోర రెడీ అయిపోయినట్టే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన chukkakura pulihora రెడీ అయిపోయినట్టే. చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉంది కదండి. కలర్ కూడా గ్రీన్గా ఎంత బాగుందో. ఇంకా టేస్ట్ గురించి అయితే చెప్పనే అవసరం లేదు, మీరు ట్రై చేయాల్సిందేనండి. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.